హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. lining blouse cutting ఎలా చేసుకోవాలి, అలాగే మనం కొలతలు తీసుకుని రాసి పెట్టుకున్న బ్లౌజ్ని కటింగ్ ఎలా చేసుకోవాలి మెజర్మెంట్ బ్లౌజ్ లేకుండా. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ని కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్ కట్ చేసేటప్పుడు కూడా మీరు నెక్ కటింగ్ చేయకుండా చుట్టూ మాత్రమే కట్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసి మీటర్ క్లాత్ ఉంది. ఇది రెండు మడతలతో ఉందనమాట. కొలతలు అయితే ఇవి అనమాట. ఈ బ్లౌజ్కి కొలతలు పదమూడున్నర ఇంచీలు బ్లౌజ్ పొడవు రావాలి. కుట్టిన తర్వాత రెడీగా ఉండాల్సిన కొలతలు ఇవి. దీనికి ఎంత యాడ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒకటిన్నర ఇంచు వెడల్పుతో మార్క్ చేసుకోవాలి. ఓపెన్ చూడండి అటు సైడ్ ఉంది, ఫోల్డింగ్ మన సైడ్ ఉంటుంది. క్రాసెస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇది క్రాస్ ఉంది చిన్నగా, అందుకే కట్ చేస్తున్నాను. ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకుని బ్యాక్ నడుం పట్టికి అనమాట ఇది వెడల్పు. ఒకవేళ క్లాత్ తక్కువగా ఉంటే ఒక ఇంచ్ అయినా చాలండి. ఇది క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి నేను ఒకటిన్నర ఇంచు మార్క్ చేస్తున్నాను. ఇలా ఒక లైన్ గీసిన తర్వాత ప పదమూడున్నర ఉంది కదా బ్లౌజ్ పొడవు, హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి, పద్నాలుగు ఇంచీలు. అంటే షోల్డర్ దగ్గర కుట్లకి కావాలి కదా, అందుకని షోల్డర్ దగ్గర కుట్లకి ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. ఇప్పుడు ఈ లై రెండు లైన్లు ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు లైన్లు కూడా, ఆ రెండు గీతలు కూడా పొడవే అనమాట, బ్లౌజ్ పొడవు మార్కింగ్ అది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ రెండు ఉండాలి కదా ఇక్కడ. ఆ షోల్డర్ ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ చెస్ట్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాతే షోల్డర్ వస్తుంది అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు కదా, ముప్పై రెండులో నాలుగో భాగం ఎనిమిది ఇంచీలు, ఒక రెండు ఇంచుల కుట్లకి. ఇప్పుడు ఇది షోల్డర్ ఎంత రావాలి, రెండు ఇంచులు కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎనిమిది కదా, దీంట్లో ఎనిమిదిలో సగం చేస్తే నాలుగు ఇంచులు వస్తుంది. ఈ నాలుగు ఇంచుల్ని ఇలా చూడండి, ఇక్కడ నుంచి చెస్ట్ లూజ్ దగ్గర నుంచి నాలుగు ఇంచులు మార్క్ చేసిన తర్వాత ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. నాలుగు ప్లస్ ఒకటి ఐదు ఇంచులు. ఈ వెడల్పే ఇక్కడ కూడా రావాలన్నమాట. ఐదు ఇంచీలు షోల్డర్ వస్తుంది అనమాట ఈ బ్లౌజ్కి. ఈ ఐదు ఇంచీలు తర్వాత ఇక్కడ ఆర్మ్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచీలు మార్క్ చేస్తున్నాను. ఇలా ఎల్ షేప్లో మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ ఐదున్నర ఉండాలి, ఇటు సైడ్ ఐదున్నర ఉండాలన్నమాట. ఇక్కడ వరకు క్లియర్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఈ మూలలో వచ్చేసి ఒకటి పాయింట్ రెండు ఉండాలి. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఆర్మోల్ రౌండ్ అంటారు దీన్ని. ఏడున్నర రావాలి.
వచ్చింది ఏడున్నర కరెక్ట్గా ఉంది. ఇది పదహైదు ఇంచీలు ఉంది చూడండి. దీంట్లో సగం ఇక్కడ ఏడున్నర రావాలన్నమాట. నడుము లూజు ఇరవై ఏడున్నర ఉంది కదా, ఒక పాయింట్ తక్కువ అంటే ఒక గీత తక్కువ ఏడు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఒక గీత తక్కువ ఏడు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఒక ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్, రెండు ఇంచులు కుట్లకి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చూద్దాం. ఎనిమిది వచ్చింది, చెస్ట్ లూజ్ ఎనిమిది అనమాట. సమానంగా ఉంది, అంటే నాలుగు ఇంచీలు మాత్రమే డిఫరెన్స్ వస్తుంది. బ్లౌజ్ కరెక్ట్గా కుదురుతుంది ఇలా ఉంటే కనుక. ఇప్పుడు బ్యాక్ రౌండ్ వచ్చేసి తొమ్మిది ఇంచీలు రావాలి. తొమ్మిది ఇంచీలు ఇలా పైనుంచి తొమ్మిది ఇంచులు మార్క్ చేసుకోండి. షోల్డర్ వెడల్పు ఇప్పుడు రెండు ముప్పావు మార్క్ చేసుకోవాలి. అంటే ఉన్న దానికన్నా ముక్కా ముక్కాలు ఇంచు ఎక్కువ మార్క్ చేసుకుంటే కుట్లకు పోయి రెండు ఇంచులు కరెక్ట్గా మిగులుతుంది. రౌండ్ అయితే కట్ చేయట్లేదు నేను. ఈ చుట్టూ మార్కింగ్ మీదనే కటింగ్ రావాలి. కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా రౌండ్ అదే నెక్ కట్ చేయకూడదు అనమాట. బ్యాక్ కటింగ్ అయిపోయింది కదా, ఇక ఫ్రంట్ కట్ చేయొచ్చు లేదా హ్యాండ్స్ కట్ చేయొచ్చు. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. లైనింగ్ ఇక్కడ కొద్దిగా ఫోల్డింగ్ పడింది, క్రాస్ కూడా ఉంది. దీన్ని కొంచెం సరి చేసుకుని చూస్తాను. ఒకవేళ క్రాస్ సెట్ అవ్వకపోతే కట్ చేసుకోవాలి దీన్ని. కొద్దిగా క్రాసే ఉన్నట్టుంది, అందుకే కట్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి కుట్లకి. తొమ్మిదిన్నర ఇంచులు ఉంది కాబట్టి పది ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని కుట్లకు కలుపుకొని పది ఇంచులు మార్క్ చేసుకోండి. తొమ్మిదిన్నర ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పది ఇంచులు. ఇటు సైడ్ కూడా పది ఇంచులు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి డౌన్, హ్యాండ్ డౌన్ అంటారు దీన్ని. మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది మెయిన్ పదమూడు ఇంచులు రావాలి. ఆరున్నర ఇంచులు అంటే పదమూడులో సగం ఆరున్నర ఇక్కడ రావాలన్నమాట. ఈ మూడు ఇంచులు డౌన్ కాడ నుంచి ఆరున్నర తీసుకుని తర్వాత ఈ రౌండ్ వచ్చేసి ఇది ఆర్మోల్స్ ఆర్మోల్ రౌండ్, ఇది దీన్ని ఆర్మోల్ రౌండ్ అంటాము. ఈ పాయింట్లన్నీ కలిస్తే ఇక్కడ ప్లస్ గుర్తులాగా వస్తుంది. అప్పుడు మనకు హ్యాండ్ డౌను పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. పది ఇంచులు చేతులు లూజు ఐదు, పదిలో సగం ఐదు అనమాట. టేప్ పెట్టేసి ఇలా మార్కింగ్ చేస్తున్నాను.
మార్కింగ్ అంతా అయిపోయింది. హ్యాండ్ మార్కింగ్ హ్యాండ్ మార్కింగ్ ఎప్పుడైనా సరే ఇలా మార్కింగ్ చేశారంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకున్నామంటే హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోతుందండి. ఎక్కడ జాయింట్లు ఎక్కువ పడకపోతే కనుక ఈ బ్లౌజ్కి ఎక్కడ కూడా ఎక్స్ట్రా పీస్ అనేది జాయింట్ చేయాల్సిన అవసరం లేదు, చిన్న బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఫోల్డింగ్ ఇటు సైడ్ తిప్పాను, అంటే ఫోల్డింగ్ అటు సైడ్ ఉంటుంది, ఓపెన్ ఇటు సైడ్ ఉంటుంది చూడండి. ఈ క్రా ఈ పీస్ క్రాసెస్ ఏం లేకుండా కరెక్ట్గా పెట్టుకునే తర్వాత బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలాగా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఒకవేళ మగ్గం వర్క్ ఇది వర్క్ బ్లౌజెస్ క్రాస్ కటింగ్ పెట్టింటే కనుక క్రాసే మార్క్ చేసుకోండి. ఇది స్ట్రైట్ కాబట్టి నేను స్ట్రైట్గా పెట్టాను. చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పొడవు వచ్చేసి పదిన్నర ఉండాలి. పదిన్నర వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఒక హాఫ్ ఇంచు అంటే పదిన్నర పదకొండున్నర మార్క్ చేసుకోవాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. నేను ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టినా కూడా పర్లేదు, ఎందుకంటే బ్లౌజ్ పొడవు పెంచాను కదా, అందుకని హాఫ్ ఇంచ్ పన్నెండు పెట్టాను. ఇంతేనండి ఫ్రంట్ పెంచడం అంటే ఇలాగే. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచీలు ఉండాలి. ఆరు ఇంచీలు ఇలా మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా. మనం బ్లౌజ్ మీద స్ట్రైట్గా తీసుకుంటే స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి, క్రాస్గా తీసుకుంటే మార్కింగ్ కూడా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ రెండున్నర ఇంచీలు, ఒకటి ముప్పావే తీసుకుంటున్నాను టక్ వెడల్పు. ఫ్రంట్ డాటు ఒకటిన్నర ఇంచే, ఒకటి ముప్పావు. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ షేప్ అండి, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలన్నమాట. నెక్ కట్ చేయకూడదు, మిగతా సైడ్ అంతా కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా మార్కింగ్ మీదనే కట్ చేసుకోండి. షేప్ మార్కింగ్ కూడా చేసి కట్ చేస్తున్నాను. ఇంకా కుట్టినప్పుడు షేప్ అయితే తీయాల్సిన అవసరం లేదు, క్రాసెస్ ఒకటే కట్ చేసుకుంటే చాలు. ఇక్కడ డాట్స్ పెట్టే చోట కూడా ఇలా చిన్న ఖర్చు పెట్టుకోండి, రౌండ్ వెడల్పు ఇది. ఇంతేనండి, ఫ్రంట్ కూడా మార్కింగ్ కటింగ్ అయిపోయింది. చాలా ఈజీగా వచ్చేస్తుంది కటింగ్ అయితే, మీరు స్కిప్ చేయకుండా చూసారంటే. ఏమీ రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వెడల్పు ఎంత తీసుకోవాలనేది చెప్తున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ చేసి చూసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది.
రెండు ఇంచులు ఉందండి. రెండు ఇంచులు అంటే ఇటు సైడ్ వచ్చేసి మూడు ఇంచులు, ఒక సైడ్ మూడు ఇంచులు, ఒక సైడ్ నాలుగు ఇంచులు క్రాస్ బెల్ట్ వెడల్పు తీసేసుకుంటే సరిపోతుంది. లేదు డబల్ ఉందనుకోండి, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇలా క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు డబల్ తీసుకుంటున్నప్పుడు హాఫ్ హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి. మూడున్నర, ఇంకోవైపు రెండున్నర. దీన్ని కుట్టేటప్పుడు కూడా మనం కటింగ్ చేయకూడదు మధ్యలోకి. దీని మీద పీస్ పెట్టేసి మెయిన్ క్లాత్ పీస్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి, అంతేకాని మధ్యలోకి కట్ చేయకూడదు అనమాట. ఇలా కుట్టారంటే ఈజీగా త్వరగా అయిపోతుంది. మరి కటింగ్ చేసి మధ్యలో కట్ చేసి మనము సపరేట్ చేస్తే క్లాత్ తక్కువైపోతుంది. మనం తీసుకున్నది తక్కువ కదా, సరిపడా కరెక్ట్గానే తీసుకుంటాం మనం, అందుకని కటింగ్ అయితే చేయకండి మధ్యలో. ఇంతేనండి బ్లౌజ్ కటింగ్ అయితే. మెయిన్ క్లాత్ ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. మెయిన్ క్లాత్ వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోండి. హ్యాండ్స్ అయిన తర్వాతనే మనము బాడీ పార్ట్స్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని మధ్యలోకి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేస్తున్నాను నేనైతే. ఇది క్లాత్ సరిపడా ఉంది కాబట్టి నాకు ఇబ్బంది ఏముండదు. కొన్ని క్లాత్స్ అయితే అంటే బ్లౌజ్ సైజుని బట్టి మనకు తక్కువ వస్తూ ఉంటాయి ఒక్కోసారి. అలాంటప్పుడు చాలా క్లాత్ అయితే జాయింట్ చేయాల్సి వస్తుంది. నాకు ఈ బ్లౌజ్తో ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా క్లాత్ అయితే ఉంది, సరిపడా క్లాత్ ఉందన్నమాట. కరెక్ట్గా చూసి మనం రౌండ్ దగ్గర జాయింట్ ఇక్కడ ఏమి చూడండి, చేతికి అయితే అడుగున ఉన్న డిజైన్ తగులుతుంది, చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవడమే. బ్యాక్ పార్ట్ ఇలా పెట్టి కట్ చేసుకునేటప్పుడు మీరు చూసుకొని కట్ చేసుకోండి. రౌండ్ అయితే కొంచెం హాఫ్ ఇంచు ఎక్కువగా అంటే డీప్ ఎక్కువగా వచ్చింది, అయినా పర్లేదు, అంటే పొడవు, వెడల్పు కాదు పొడవు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉన్నా పర్లేదు, ఇవి ఎప్పుడో ఒకసారి తొడిగే బ్లౌజులు కదా, అందుకని నేను వదిలేసాను. ఇక ఫ్రంట్ నెక్ అయితే కరెక్ట్గా అంతే పెట్టాను అనమాట. ఎందుకంటే ఫ్రంట్ నెక్ ఎక్కువగా అయితే భుజాలు జారిపోతాయి చాలామందికి, అందుకని కరెక్ట్గానే పెడుతున్నాను. లైనింగ్ క్లాత్కి దూరంగానే కట్ చేసుకోండి, ఎక్కువ క్లాత్ వదిలి కట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజెస్ ఎక్కడ తక్కువ వస్తాయో తెలియదు అనమాట, వర్క్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగానే కట్ చేసుకోవాలి. వీడియో చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయడం లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.